హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను సొరకాయ చింతకాయతో దప్పలం చేస్తున్నా అండి. అది మాకైతే చాలా ఇష్టము, పుల్ల పుల్లగా కారకారము ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం బెల్లం కూడా వేసుకుంటారు, కానీ బెల్లం ఆప్షనల్ అండి. కొంచెం అయితే వేస్తాం, కానీ తీయ తీయగా చేసుకునే వాళ్ళు కూడా చాలా ఉన్నారు. సొరకాయ సీజన్ వస్తే పప్పులో, పప్పుచారులో ఇట్లా పులుసు అంటాము, దప్పలము అని ఈ మధ్యలో అంటున్నాం, కానీ మామూలుగా చింతకాయ పులుసు అని అంటాము. చింతకాయ పచ్చి పులుసు చేస్తాం, చింతకాయ పప్పు చారు చేస్తాం, చింతకాయ పులుసు చేస్తామండి. సమ్మర్లో అయితే ఇలాంటి పులుసు ఏ కూరగాయలు లేకపోయినా ఉల్లిపాయలు వేసి కూడా, శనగపప్పు ఉడకబెట్టి ఉల్లిపాయలు వేసి కూడా ఈ పులుసు చేసుకుంటాం మా ఇళ్ళల్లో అయితే. కూరగాయలు లేనప్పటి సంగతి అది. ఈరోజు అయితే నేను సొరకాయ బెండకాయలతో కలిసి దప్పలం చేస్తున్న, చింతకాయ దప్పలము. అది ఎట్లెట్లుందో చూసి చెప్పండి మీరు. సొరకాయ మా ఫ్రెండ్ తీసుకొచ్చిందండి, రౌండ్ సొరకాయ. అయితే ఒకరోజు కూర చేసి మిగిలింది, నేను ఇట్లా ప్యాక్ చేసి పెట్టిన.
ఈ ర్యాపింగ్ పేపర్తో పెట్టి పెడితే కొంచెం నల్లగా కాకుండా ఉంటుందని దాంట్లో చుట్టి పెట్టిన.
ఇంకా దీన్ని ఇట్లా కట్ చేసుకుంటున్నా. బెండకాయలు కూడా కట్ చేసుకుంటున్నా అండి. పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చీలికలు కట్ చేసుకోవాలి. అయితే ఇంతకంటే ముందు ఏం చేయాలంటే మనము కొన్ని బియ్యము, కొంచెం శనగపప్పు, కొంచెం పెసరపప్పు, కందిపప్పు నానబెట్టుకోవాలండి. ఇది తర్వాత దీన్ని ఏం చేస్తానో చూపిస్తా. ఇప్పుడైతే ఇవి కూరగాయలు కట్ చేసుకొని కుక్కర్లో వేసి ఉడికించుకుంటే తొందరగా అవుతుందండి. కూరలోకి అయితే ఇది మొత్తం వేస్తా నేను, లేతగానే ఉంటాయి కదా అని చెప్పేసి పులుసులో కానీ సాంబార్లో కానీ ఇట్లా ఇది తీసేసుకుంటా అండి. తీసేసి ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటా. చిన్న ముక్కలు అంటే మరీ చిన్నవి కాదు, ఒక మోస్తరుగా ఉండేటట్లు, ఒక బయటకు సరిపోయేటట్లు ముక్కలు కట్ చేసుకుంటా అన్నట్టు. అయితే బెండకాయ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇది ఒక విజిల్ వచ్చిన తర్వాత బెండకాయలు తర్వాత వేసి ఉడికిస్తా అండి. ముందైతే పచ్చిమిరపకాయలు, ఈ సొరకాయ ముక్క అయితే ఉడికిస్తాను.
పచ్చిమిర్చి ఇట్లా చీల్చుకుంటా.
ఈ సొరకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకున్నా అండి. అట్లే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకొని వేసుకుంటున్నా. అసలు ఏమి లేకపోయినా చింతకాయ పులుసుకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కూడా చేసుకుంటారండి. మా అమ్మ చేసేది భలే కమ్మగా ఉండేది నాకు. ఈ పులుసును మటన్ తోటి కూడా చేస్తారు, కానీ మటన్లో చింతపండు పులుసు వేసి చేస్తారు. ఇదైతే కొంచెం ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికిస్తా అండి. ఆల్రెడీ చింతకాయ కూడా ఉడికించి పెట్టుకున్నా.
అట్లా అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత పోపు వేసుకుంటున్నా అండి. జీలకర్ర ఆవాలు కంపల్సరీ కదా. ఇది పప్పు వేస్తే పప్పు చారు అవుతుంది, పప్పు లేకుండా ఇట్లా చేసుకోవచ్చండి. ఇది పప్పు లేకుండా చేసే పప్పు చారు లాంటిదే అనుకోండి. ఇట్లా పోపు అయితే అయిపోయింది. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ వేస్తామండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి అంతా కలిపేసి ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కలు అవి ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసుకుంటున్నా అండి. ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి వేసేస్తున్నా, లేకపోతే ఇట్లా పోపులోనే ఆ ముక్కలన్నీ వేసి కాసేపు ఉడికించుకోవాలి. అట్లా లేట్ అవుతుందని చెప్పి నేను ఇట్లా చేసుకుంటా. ఇక కుక్కర్లో వేస్తేనే ఉడుకుతాయి కదా అని చెప్పేసి కూడా అట్లా కుక్కర్లో ఉడికించుకుంటా అండి. ఇంకా చింతకాయలు ఉడికించి పెట్టుకునే చింతకాయలంతా గుజ్జు మొత్తం తీసేసి చేయి పెట్టి వడబోసుకుంటే ఆ పిప్పి రాకుండా ఉంటుందండి. అట్లా వడబోసుకొని మనకు సరిపడినన్ని నీళ్ళు అంటే పులుపు అడ్జస్ట్ చేసుకొని వాటర్ అది వేసుకోవాలండి. కుక్కర్లు లేని కాలంలో మామూలుగానే ఉడికించుకునేదండి. బెండకాయ తొందరగా ఉడికిపోతుంది కదా. మనం పులుపు అది చూసుకొని ఉప్పు కూడా సరి చూసుకొని సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత ఇష్టమున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకుంటారండి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మనం ఈ పప్పు ఇవి నానబెట్టుకున్నాం కదా, చాలా స్మూత్గా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. ఇంకా అది కొంచెం కలుపుకొని ఇది మరలుతుంటే మనం అంతకుముందే ఉప్పు అంతా పులుపు చెక్ చేసుకున్నాం కదా, ఇది పోస్తూ వెంటనే కలపాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. వేడి నీళ్ళు మరలుతుంటాయి కదా చారు, అట్లా కలుపుకుంటుంటే ఇట్లా అయిపోతుందండి. చూడు చిక్కబడింది. ఒక్క నిమిషం కలిపేసరికి చిక్కబడుతుంది. ఇంకా దీంట్లో ఏం లేదండి, కొంచెం ధనియాల పొడి మటుకు వేసుకుంటాము. ఇంకా వేసుకుంటే ఇప్పుడే ఇక కొత్తిమీర వేసుకోవచ్చు. ఈరోజు అయితే కొత్తిమీర లేదు, కరివేపాకు ఉంటే వేసేసిన. ఒక పక్కన అన్నం కూడా అవుతుందండి. రైస్ కుక్కర్లో చిన్న గిన్నె పెట్టి అందులో వండుకుంటా నేను. గుమగుమలాడే బెండకాయ సొరకాయ దప్పలము రెడీ అయిపోయిందండి.
చూడండి ఎంత బాగుందో మా చింతకాయ దప్పలము. అసలు అన్నం అంతా ఒకటే దాంతో తింటా అండి. ఇంకా అంచుకి ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుంది, కానీ వాళ్ళ సాటర్డే అని ఆమ్లెట్ వేసుకోవడం లేదు. అన్నం అయితే అవుతుంది. ఇంకా అన్నం కాగానే పెట్టుకొని తినేసేదేనండి. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.